Bengaluru rave party వ్యవహారం ఇప్పుడు ఏపీ పొలిటికల్గా ఏపీలో పొలిటికల్ స్క్రీన్ మీద రచ్చ చేస్తుందనే చెప్పుకోవాలి. ప్రధానంగా బెంగళూరు rave party జరుగుతున్న ప్రదేశంలో ఎవరైతే వైసీపీ ఎమ్మెల్యే ఉన్నారో గోవర్ధన్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్యేకి సంబంధించిన రెండు కార్లు స్వాధీనం చేసుకోవడంతో ఇది వైసీపీ ఎమ్మెల్యే వెనకుండి నడిపిస్తూ ఉన్నారు. వైసీపీ ఎమ్మెల్యేనే ఈ rave party ఇస్తున్నారని తొలుత టీడీపీ ప్రచారం స్టార్ట్ చేసింది. దీంతో తాజాగా మనం చూసుకుంటే వాసు అనే వ్యక్తిని తెర మీదకు తీసుకుని వచ్చారు. ఎవరైతే ఈ రేవు పార్టీలో ప్రధాన నిందితుడిగా ఉన్నాడో, కీలకంగా ఉన్నాడో ఈ వాసు అనే వ్యక్తి టీడీపీతో లింక్స్ ఉన్నాయని, లోకేష్తో వాసు గతంలో దిగిన ఫోటోని ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్న పరిస్థితి. అంటే రెండు పార్టీలు కూడా మీరంటే మీరు ఈ rave party వెనకాతలు ఉన్నారు అనే దానికి సంబంధించి ఒక ప్రచారం అయితే చేస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా రేవు పార్టీకి సంబంధించి ఒక పొలిటికల్ రంగు పులుముకుందనే మనం చెప్పుకోవాలి. ప్రధానంగా కర్ణాటకలో జరిగిన rave party ఇప్పుడు ఏపీలో ఫలితాలకు ముందు ఒక అలజడి సృష్టిస్తుందని చెప్పుకోవాలి. అక్కడ ప్రధానంగా మనం చూసుకుంటే వైసీపీ ఎమ్మెల్యేకి సంబంధించిన రెండు వాహనాలను అయితే అధికారులు సీజ్ చేశారు. తాజాగా వాసు అనే వ్యక్తి ఈ రేవు పార్టీలో కీలకంగా ఉన్నారు అనేది అయితే అధికారులు వెల్లడించడం జరిగింది. ఈ వాసుకు సంబంధించిన వివరాలన్నీ కూడా అధికారులు వెల్లడించారు. వాసు గతంలో చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చాడని, ఈ వచ్చిన వాసుకి చిన్నప్పటి నుంచి కూడా క్రికెట్ మీద ఇష్టంతో క్రికెట్ బెట్టింగ్లు ఆడుకుంటూ ఉండేవాడని, ఇలా క్రికెట్ బెట్టింగ్లో చాలా పెద్ద ఎత్తున కోట్లకు పడగలెత్తిన వాసు ఇలాంటి రేవు పార్టీలను సెలబ్రిటీలను అందరినీ కూడా పిలిచి ఇస్తూ ఉంటారని. అయితే వాసు నిర్వహించిన రేవు పార్టీలో వైసీపీ వాహనాలు ఎందుకు అక్కడ ఉన్నాయని ఆ అంశానికి సంబంధించి టీడీపీ పెద్ద ఎత్తున రచ్చ చేసిన పరిస్థితి అయితే క్లియర్గా కనిపించింది. అయితే దీనికి సంబంధించి ఎమ్మెల్యే కూడా ఒక వివరణ ఇచ్చారు. ఆ వెహికల్స్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, అక్కడ నా వెహికల్స్ లేవు, ఆ స్టిక్కర్స్ కూడా వ్యాలిడిటీ అయిపోయిన స్టిక్కర్స్, ఎమ్మెల్యే స్టిక్కర్స్తో ఉన్న ఆ వెహికల్స్ వ్యాలిడిటీ అయిపోయిన స్టిక్కర్స్ అక్కడ ఉన్నాయని, అసలు తనకి ఆ రేవు పార్టీకి ఎటువంటి సంబంధం లేదని ఆ రేవు పార్టీకి సంబంధించిన వార్తలు వచ్చిన రోజే గోవర్ధన్ రెడ్డి వివరణ ఇవ్వటం జరిగింది. అయితే తాజాగా ఈ వాసు అనే వ్యక్తికి సంబంధించి ఎవరైతే ప్రధానంగా ఈ రేవు పార్టీని నిర్వహిస్తూ ఉన్నాడో, నిర్వహించాడో అతనికి సంబంధించి మూలాలన్నీ కూడా టీడీపీలో ఉన్నాయని వైసీపీ ప్రధానంగా ఎలిగేషన్ చేస్తూ ఉంది. దానికి సంబంధించి కొన్ని ఫోటోలను నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా మనం చూసుకుంటే ఈ వాసు అనే వ్యక్తి టీడీపీ ఎవరైతే లోకేష్ ఉన్నారో లోకేష్కి బొకే ఇస్తూ దిగిన ఫోటోలు కొన్ని వాటిని సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఈ వాసుకు టీడీపీ నేతల అండదండలు ఉన్నాయి, వాళ్ళ అండదండలతోనే ఈ రేవు పార్టీలు నిర్వహిస్తూ ఉన్నారనేది అయితే వైసీపీ ప్రొజెక్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా రెండు పార్టీలు నువ్వంటే నువ్వు అనేది అయితే దుమ్మెత్తి పోసుకుంటున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈ రేవు పార్టీకి సంబంధించి అధికారులు అయితే ఇంకా విచారణ జరుపుతూ ఉన్నారు. అందరి దగ్గర బ్లడ్ శాంపిల్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఎవరైతే హేమ ఈ రేవ్ పార్టీలో దొరికారో ఆమె దగ్గర బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. హేమ బ్లడ్లో కూడా డ్రగ్స్ ఆనవాలు ఉన్నాయనేది అధికారులు నిర్ధారించుకున్నారు. హేమ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనే అంశానికి సంబంధించి ఇంకా అధికారుల నుంచి అయితే ఒక స్పష్టత రాలేదు. మరొక వైపు ఈ రేవ్ పార్టీలో ఎంతమంది పొలిటీషియన్స్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు అనే అంశాలకు సంబంధించి కూడా ఇంకా క్లారిటీ రావాల్సింది.